మీరు అడుగుతున్నటువంటి డిమాండ్లలో ఏవి కూడా అన్యాయంగా లేవు. రెండు అంశాలు మనం గమనించుకున్నప్పుడు నేనే చెప్తుంటాను, ఎప్పుడన్నా ఈ ఆరోగ్యశ్రీ మీటింగులు జరిగినప్పుడు కానీ, డ్వాక్రా మీటింగులు జరిగినప్పుడు కానీ, మా అక్క చెల్లెల్ని ఇన్ని ఇన్ని పిండి వంటలు ఎత్తుకొని రమ్మంటారు, ఏంది వాళ్ళకి కష్టం పెట్టేది, ఇది ముందు తీసేయండి స్వామి దండం పెట్టిన అడుగుతా చెప్పి చాలాసార్లు మాట్లాడాను. ప్రతి మీటింగ్కి ఏంది వాళ్ళకి వాళ్ళకు కూడా మమ్మల్ని తిట్టుకునేటట్టు చేస్తారు. రాత్రి అంతా గుగ్గులు చేయమంటారు, బఠానీలు చేయమంటారు, రొట్టెలు చేయమంటారు, స్వీట్లు చేయమంటారు. ఆయన పౌష్టికాలను ఏం చూపించడానికంటే రెగ్యులర్గా చూపిస్తారు కదా. మీటింగులకి ఏంది మమ్మల్ని ఆడికి రమ్మని ఆడికి పోకుండా పోలేను, ఎందుకంటే పాపం అంత కష్టపడి చేశారని. పోతే మళ్ళీ ఇది మళ్ళీ ఇంకోసారి పెడతారు అని చెప్పి ఎగరగొట్టాలని చూస్తా, ఎందుకంటే అది మీకు ఎంత పని భారం తగ్గించాలన్నటువంటి ఉద్దేశంతో. అలాగేమ్మా మహిళల ఇంచుమించు ఎన్నికల ముందు ఎన్నికల ముందు అంటే పెంచినారు, నాకు గుర్తుందమ్మా, ఎన్నికల ముందు తల్లి గమనించుకోవాలా, ఏదే ప్రమాణ స్వీకారం చేస్తే కాదు, ఎన్నికల ముందు. అంటే ఒక విషయం చెప్తాను చెప్తానమ్మా, నేను కూడా చెప్తాను, నేను కూడా తల్లి ప్రతి విషయము గమనించుకోవాలి కదమ్మా. నా అక్క చెల్లెల విషయం నేను కూడా మాట్లాడాలి కదా గట్టిగా. మీరు మంచో చెడో ఇంకోటి కాదు కదా, నా అక్క చెల్లెళ్ళు మీరు నన్ను వ్యతిరేకిస్తున్నారు తిడుతున్నారు అనేది కాదు కదా. మీరు తిట్టినా ఇంట్లో మనుషులు, మీతో అనిపించుకోక నేను ఎవరితో అనిపించుకోవాలా? మీ ప్రజాప్రతినిధి నేను నేను అనిపించుకోవాలా, మీ దగ్గర తెలుసుకోవాలా, మీకు మంచి చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు నేను ఒక రాజకీయ నాయకుడిని, అంతేగాని నన్ను విమర్శిస్తున్నారని చెప్పి దూరం జరుగుతానా ఏంది? అట్లటోని కాదు తల్లి, న్యాయపరంగా చేయను ఉద్దేశం. అంటే ఎన్నికలు ముందు కాకుండా పెంచినటువంటిది మన పనిలోకి తీసుకోవడానికి చెప్పినాను. జీతాలు పెంపు అన్నటువంటిది ప్రస్తుత పరిస్థితులలో ప్రతి ఒక్కరికి కూడా రిక్వైర్మెంట్ అయింది తల్లి. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, గ్లోబల్గా ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని విషయాల్లో కూడా ధరలు పెరిగినాయి కాలానికి అనుగుణంగా. నేను అందుకనే మీరు కూడా ఎప్పుడన్నా డాక్టర్ మీటింగులలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్తుంటా, ఇప్పుడు కుటుంబాలు ఆర్థికంగా పైకి వెళ్ళాలన్నా, కుటుంబ సభ్యులు సంతోషంగా ఉండాలన్నా, భార్యాభర్త ఇద్దరు సమానంగా సంపాదిస్తే తప్పితే కూడా కుటుంబం నడుపుకోలేని పరిస్థితులు వచ్చినాయి. ఆ విషయాలు నేను చాలాసార్లు పర్టికులర్గా మెన్షన్ చేసి చెప్తుంటాను. సో ఈ జీతాల విషయము నిన్న దాదాపుగా మన డిమాండ్లు ఏవైతే పదకొండు ఉన్నాయో ఈ పదకొండు డిమాండ్ల పైన నిన్న బొత్స సత్యనారాయణ గారు మన యూనియన్ నాయకులతో మాట్లాడారు అని చెప్పి ఈరోజు నైట్ తెలుసుకున్నాను, నిన్న నైట్ తెలుసుకున్నాను. దాంట్లో పది సమస్యల్ని వాళ్ళు అంగీకరించారని కూడా విన్నాను. మరి నాకు ఎంతమంది తెలియదు కరెక్ట్గా ఏవి అంగీకరించినారో ఏవి అంగీకరించలేదు. మీరు రిప్రజెంట్ చేసింది ఏదైతే ఉందో ఈ రిప్రజెంటేషన్ ప్రతి ఒక్కటి కూడా నేను నా స్వయంగా నేనే రాసుకున్న ఆ లెటర్లో ఈరోజు మధ్యాహ్నం పైన బొత్స సత్యనారాయణ గారితో కూడా ఇవన్నీ కూడా విషయాలు తెలియజేసి న్యాయపరంగా ఎలా చేయాలి, దీంట్లో ఏది సాధ్యం అవుతాయి, ఏది సాధ్యం కాదు అని చెప్పి రేపు మాకు బస్ యాత్ర ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు రోజులలో మీ యూనియన్ లీడర్లతో నేను ప్రత్యేకంగా మాట్లాడను. అంటే నా బాధ్యత ఏం చేశానని మీకు తెలియజేస్తాను. నాకు.